అసలు కంటే కొసరు ముద్దు అనే మాట మనం చాలాసార్లు వినే ఉంటాం పెద్దవాళ్ళ నుంచి కదా. అయితే మనమంటే మన అమ్మ కంటే కూడా మన అమ్మమ్మకి ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఎక్కువ ఇష్టం ఉంటుంది. అందుకే అసలు కంటే కొసరు ముద్దు అనేవాళ్ళు. మా అమ్మమ్మ గుర్తొస్తుంది నాకు ఈ మాట విన్నప్పుడు. చాలా బాగా చూసుకునేది. తను వచ్చిందంటే అసలు మాకెంత హ్యాపీనెస్ అసలు. అమ్మమ్మ కలిపి పెట్టి గోరుముద్దలు, మామిడికాయ పచ్చడేసైనా తినిపిస్తే ఎంత బాగుండేదో ఆమె చేతితోని. మళ్ళీ సమ్మర్లో వస్తుండే, వచ్చినప్పుడు ఇస్తరాకులు కుట్టేది. అమ్మమ్మ వస్తే స్కూల్ డుమ్మా కొట్టేది. నేనైతే చాలా హ్యాపీగా ఉండేది అమ్మమ్మ అంటే. నాకు బాగా గుర్తొచ్చేది ఏంటంటే మామిడికాయ పచ్చడితో అన్నం తినిపిస్తుండే. గోంగూర గుర్తొస్తుంది నాకు మా అమ్మమ్మ అంటేనే. గోంగూర అంటే అమ్మమ్మ, అమ్మమ్మ అంటే గోంగూర, ఈ రెండు. గోంగూర ఉండేదండి, ఎంత బాగా వండుతుండే అంటే అసలు తింటుంటే అంత బాగుండేది. తన చేతితో తినిపిస్తే ఇంకా బాగుండేది. అట్లా మళ్ళీ ఆమె వెళ్తున్నప్పుడు అయితే ఏడ్చేవాళ్ళం. మా అన్న అయితే అమ్మమ్మ వెళ్తుందంటే ఏడుస్తుండే. అందుకని చెప్పేసి మా అన్నయ్య లేవకముందే ఆమె వెళ్ళిపోయేది. అంత అసలు అమ్మమ్మ అంటే ఆ ప్రేమ వేరే కదా అండి. నాకెందుకో ఈరోజు మా అమ్మమ్మ గుర్తొచ్చింది, అందుకే ఈ మాట చెప్పాలనిపించింది.